నమస్తే, నేను మీ koritipati premkumar. భారతదేశంలోనే ఏ రాజకీయ పార్టీకి లేని బలమైన సోషల్ మీడియా సైన్యం వైఎస్ఆర్సీపీకి సొంతం. వైఎస్ఆర్సీపీకి సోషల్ మీడియా అన్నది ఒక వెన్నుముక లాంటిది. అటువంటి సోషల్ మీడియాలో గుంటూరు జిల్లా అధ్యక్షులుగా నన్ను నమ్మి నియమించిన మా అన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఎల్లవేళ రుణపడి ఉంటాను, ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. అదేవిధంగా నన్ను నమ్మి ఈ బాధ్యత చెప్పిన గుంటూరు జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు గారికి, అదేవిధంగా రాజకీయ గురువర్యులు అప్పిరెడ్డి గారికి నా యొక్క కృతజ్ఞత తెలియపరుస్తా ఉన్నా. వైఎస్ఆర్సీపీ గుంటూరు జిల్లా సోషల్ మీడియా అన్నది అన్ని రాష్ట్రంలో అన్ని జిల్లాల కన్నా మొదటి స్థానం నిలబెట్టే విధంగా నేను కృషి చేస్తానని, కష్టపడి పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఎవరైతే సోషల్ మీడియా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్గా ఉన్నారో తమ్ముళ్ళకి ఈ సందర్భంగా ఒక విషయం తెలియపరుస్తా ఉన్నా. ఈ వీడియోకి కామెంట్లో మీ ఫోన్ నెంబర్ పెట్టి నాకు సపోర్ట్ చేయండి. ఎవరైనా సరే వైఎస్ఆర్సీపీకి నేను కష్టపడి పనిచేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా సీఎం చేసుకోవాలనే ఉద్దేశంతో సోషల్ మీడియా పనిచేస్తున్న తమ్ముళ్ళు నా కామెంట్ పెట్టండి మీ నెంబరు, నేను ఒక గ్రూప్ ఏర్పాటు చేస్తాను. మనందరం కలిసి గుంటూరు జిల్లా సోషల్ మీడియాని ఒక మంచి స్థానం నిలబెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎం చేసే వరకు మనం కష్టపడి తెలియపరుస్తూ, జై హింద్, జై జగన్, జై జగన్.